Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మమ్మీని గార్డెన్కి అయితే వచ్చేసాను. ఎందుకో వీడియో మొత్తం చూసేయండి. చూసారు కదా, ఇదైతే మా మినీ గార్డెన్ ఉసిరికాయ చెట్టు. చాలా మందికి పెద్ద ఉసిరికాయ తెలుసు. ఇవైతే చిన్న ఉసిరికాయలు. చిన్న ఉసిరికాయలు అంటే కొంచెం ఇంచ్ టూ ఇంచెస్ అంత ఇట్లా రౌండ్గా ఉంటాయి. ఇవి చాలామందికి తెలిసే ఉండదు. ఊర్లో వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, సిటీలో చాలా మందికి తెలియదు. ఇట్లా ఉంటాయి కాయలు. ఇవి అయితే ఎంత టేస్ట్ ఉంటాయి అంటే సాల్ట్ పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటాయి. అసలు మనం చెప్పలేం కూడా. వీటి పచ్చడి కూడా ఎంత బాగుంటుంది అంటే ఎంత బాగుంటుంది. సో మన వీడియో ఏంటంటే అసలు ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ చెట్టు నా చిన్న ఉన్నప్పుడు మా తాతయ్య పెట్టిండు ఈ చెట్టుని. చూసారా, ఇప్పుడు ఇంత పెద్దగా అయింది. నాకు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ అట్లా. చూసారా ఎంత పెద్దగా అయిందో ఈ చెట్టు. వీటికి కాయలు కూడా ఎంత బాగా కాస్తాయంటే ఎంత బాగా కాస్తాయి చూడండి. చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత కాస్తుంది అనేది. చాలామంది తెంపకపోతారు కూడా. సో ఇంకా ఎవరైతే తెంపలేదు. మా నాన్నమ్మ అయితే ఇంకా తెంపడం స్టార్ట్ చేయలేదు. తను సూపర్ అంటే సూపర్ పెడుతుంది పచ్చడ. ఈ ఉసిరికాయ పచ్చడి ఒక్కసారి కనుక మనం టేస్ట్ చేస్తే ఇక గంతే, ఇక పచ్చడి ఉడగొట్టేదాకా మనం, నేనైతే అసలు ఉండను మా నాన్నమ్మ పచ్చడి పెడితే. అంతకంటే బాగా మా మమ్మీ పెడుతుంది. మా మమ్మీ కూడా సూపర్ పెడుతుంది. పచ్చడి స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. ఈ ఒక్క పచ్చడి సూపర్ పెడుతుంది మా మమ్మీ. చూసారా ఎట్లా కాసాయో ఇవి. ఇంకా మా నాన్నమ్మ అయితే తెంపలేదు. తాను తెంపితే ఒక్కటి కూడా ఉంచదండి, మొత్తం పచ్చడి పెట్టేస్తుంది. మా తాతయ్యకి కూడా ఈ పచ్చడి అంటే చాలా అంటే చాలా ఇష్టం. అంటే స్పెషల్గా మా తాత అనే కాదు, మా ఇంట్లో చాలా మందికి ఈ ఉసిరికాయ అంటే మనం ఆర్గానిక్గా మనం పెంచుకున్న మన చెట్టుకి ఇట్లా కాసినాయి అవిటి పచ్చడి అంటే ఇంకా ఎంత టేస్ట్ ఉంటుంది కదా. అంటే దీనికి జస్ట్ ఏమన్నా పురుగులాగా ఇట్లా అనిపిస్తే మా తాతయ్య జస్ట్ సాల్ట్ ఇంకా ఇంగువ పోస్తాడు. అంతకు మించి ఇంకా వేరే కెమికల్స్ కానీ పిండి కానీ ఏది కూడా వేయడండి. ఆర్గానిక్గా పెరుగుతాయి ఇవి, అందుకే అంత టేస్ట్ వస్తాయేమో. చూసారా అసలు ఎంత ఇవి మనం ఎంత ఓపికతో చేసుకుంటే అంత మంచిదండి. అంటే మంచిదంటే సిన్స్ ఎట్లా అంటే చాలా ఓపిక ఉండాలండి పచ్చడి చేసుకోవాలంటే. అవి చిన్న చిన్నగా ఉంటాయి కదా, వీటికి ఇట్లా ఇట్లా గుత్తులు గుత్తుగా ఉన్నాయి కానీ వీటికి ఇట్లా సన్నగా ఉంటుంది దాని కొమ్మలైతే. వీటిని తీసేసి మంచిగా కడుక్కొని తుడుచుకొని అవి మొత్తం ఇట్లా ఫ్రైగా ఇట్లా ఫ్రై చేయాలి మంచిగా. చూసారా ఎంత పెద్ద చెట్టు, మంచిగా ఫ్రై చేసి పెట్టే విధానం కూడా రావాలి, పచ్చడి పెట్టే విధానము. అట్లా పెడితే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది. చూసారా మీకు కనిపిస్తున్నాయా అవి? చూసారా అవన్నీ ఉసిరికాయలే. నాకైతే నోట్లో ఇట్లా ఊరిలు ఊరుతున్నాయి, ఎంత టేస్ట్ ఉన్నాయంటే. మా అక్క అయితే తెంపడానికి ట్రై చేస్తుంది పచ్చడి కోసము. అన్నీ కాదు కొన్ని, కానీ అవి చిన్న చిన్న కొమ్మలు చిన్న చిన్న ఉన్నాయి కాబట్టి అవన్నీ ఇట్లా రాలిపోతున్నాయి. కానీ అయినా ట్రై చేస్తుంది. ఇది నేనే తయారు చేశాను, బాటిల్ కట్ చేసి ఇట్లనే పనికొస్తుంది కదా జామకాయలు తెంపుకోవడానికి, ఇట్లా ఉసిరికాయలు తెంపుకోవడానికి పనికొస్తుందని అప్పుడు నేనే చేసిన, అది అట్లనే ఉండిపోయింది. సో ఇప్పుడు యూజ్ అవుతుంది. చూసారా దగ్గర నుంచి అవి ఎంత సన్నగా ఉన్నాయో చూసిండ్రా మీరు కూడా, ఎంత సన్నగా ఉంటాయి. అవన్నీ ఓపికతోటి నిమ్మలంగా తెంపి పచ్చడి పెట్టుకోవడానికి అయితే తెంపుతాను. కానీ ఏమవుతుందో నాకు డెలివరీ తర్వాత నాకు తింటానో తిననో, అందుకే మా మమ్మీని ఇప్పుడే కొన్ని అయితే పచ్చడి పెట్టమని చెప్పిన. పచ్చడి వీడియో కావాలంటే కూడా కామెంట్ చేయండి. చూసారా ఎన్ని ఘనం కాసినాయో, ఎన్ని ఉన్నాయో. ఇవన్నిటిని ఓపికగా తెంపాలంటే మా వల్ల కాదు. కానీ కొన్ని అయితే తెంపమన్నా మా అక్కని, సో తెంపింది కొన్ని అయితే, చూపిస్తా చూడండి. చూసారా ఉసిరికాయలు, ఇవి ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు మా ఇంట్లో అయితే, ఎంత ఇష్టంగా తింటారో. ఫైనల్గా ఇవైతే తెంపింది మా అక్క. అంటే ఇవే తెంపింది, ఇంకా చెట్టుకైతే చాలా ఉన్నాయి. చూసారు కదా, నేను చెప్పిన కదా ఇదే సన్నగా ఉంటాయి కొమ్మలన్నీ తెంపుకొని మంచిగా కడుక్కొని పచ్చడి పెట్టుకోవాలి. ఇవి తెంపడానికి ఓపిక కావాలి, పచ్చడి పెట్టడానికి కూడా ఓపిక కావాలి. రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి నా వీడియోలో. అట్లనే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఒక కామెంట్ ఇంకా షేర్ కూడా చేయండి. బాయ్.